Good morning friends, welcome to my channel. So నిన్న మనము ఏమంటారు ఏపీపీఎస్సీలో హిస్టరీలో ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయి అని చెప్పేసి చూసాం కదా. ఈ రోజు పాలిటీలో నేను తయారు చేసుకున్నటువంటి నోట్స్ నుంచి ఏపీపీఎస్సీ గ్రూప్ 2లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి అనేది చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మనకేమిచ్చారు, ఏ చట్టాన్ని అనుసరించి మనకి బెంగాల్ గవర్నర్ది భారత గవర్నర్ జనరల్గా మారారు అని చెప్పేసి ఇచ్చారు. బెంగాల్ గవర్నర్ జనరల్ యొక్క పదవిని భారత గవర్నర్ జనరల్గా మార్చినటువంటి చట్టం ఏంటి అని చెప్పేసి ఇచ్చారనమాట. అదేంటి అంటే 1833 చట్టం. చూడండి ఇక్కడ 1833 చార్టర్ చట్టం అనమాట. సో ఆ చట్టం ద్వారా ఏంటి బెంగాల్ గవర్నర్ జనరల్ పదవిని భారత గవర్నర్ జనరల్గా మార్చడం అనేది జరిగిందనమాట, ఓకేనా? అది ఫస్ట్ క్వశ్చన్. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే సో నెక్స్ట్ చూడండి మనకి ఏమంటారు ఇది రాజ్యాంగం ఆమోదించిన కాలం కూడా వచ్చింది కదా. రాజ్యాంగం ఆమోదించిన కాలం వచ్చేసి 1949 నవంబర్ 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సో ఇదొక క్వశ్చన్. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే చూడండి ఎక్కడి నుంచి ఏమేమి అంశాలు తీసుకున్నాం అనేసి, ఓకేనా? మనం న్యాయ సమీక్ష అంటే జ్యుడిషియల్ రివ్యూని ఎక్కడి నుంచి తీసుకున్నామంటే అమెరికా నుంచి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి రెండు క్వశ్చన్ డిఫరెంట్ క్వశ్చన్స్ కానీ ఎక్కడి నుంచి తీసుకున్నాం అనేది ఇంగ్లాండ్ నుంచి ఏంటి అంటే ఏకపౌరసత్వము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సమన్యాయ పాలన, ఏపీ గ్రూప్ 2లో APPSC గ్రూప్ 2లో వచ్చిన క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే చూడండి డైరెక్టివ్ ప్రిన్సిపల్ ఐర్లాండ్ నుంచి తీసుకున్నాము. నెక్స్ట్ కెనడా నుంచి ఏం తీసుకున్నాం మనము, రెసిడ్యూరీ పవర్స్ తీసుకున్నాం కెనడా నుంచి, ఓకేనా? సో నెక్స్ట్ ఏం తీసుకున్నాము అంటే ఇది జాతీయ అత్యవసర పరిస్థితి కాలంలో రాష్ట్రపతి ప్రాథమిక హక్కులను సస్పెండ్ చేయడం, ఓకేనా? అది ఎక్కడి నుంచి తీసుకున్నామంటే జర్మనీ నుంచి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే 1935 భారత ప్రభుత్వ చట్టము, ఓకేనా? ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ అంటాం కదా. సో దాని నుంచి వచ్చేసి మనకి అత్యవసర పరిస్థితులను తీసుకోవడం జరిగిందనమాట, ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే షెడ్యూల్స్. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయంటే 8 షెడ్యూల్స్ ఉన్నాయన్నమాట. తర్వాత మనకి 9, 10, 11, 12 అనేది యాడ్ అయ్యాయి, మనం అమెండ్మెంట్ ద్వారా యాడ్ చేసుకోవడం జరిగింది, ఓకేనా? అది షెడ్యూల్స్ గురించి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే నెక్స్ట్ చూడండి ఇది, ఓకేనా? 42 అమెండ్మెంట్ యాక్ట్ 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగ ప్రవేశికలో చేర్చిన అంశాలు లౌకిక గురించి అడిగారు అనమాట. లౌకిక సెక్యులర్ అనేది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారని చెప్పేసి అడిగారు. అది వచ్చేసి ఏంటంటే 42 అమెండ్మెంట్ యాక్ట్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే చూడండి అమ్మా, నెక్స్ట్ వచ్చేసి ఆర్టికల్ 13 అనమాట. ఆర్టికల్ 13 అడిగారు, మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగారు. ఆర్టికల్ 13 వచ్చేసి మనకి న్యాయ సమీక్ష గురించి తెలుపుతుంది కదా, అది ఆర్టికల్ 13. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి చూడండి, సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి ఒక స్టేట్మెంట్ అడిగారు అనమాట, ఓకేనా? సో ఏం స్టేట్మెంట్ అడిగారు అంటే భారత రాజ్యాంగంలో రాజ్యాంగానికి ఆత్మ వంటిది అని చెప్పేసి అడిగారు. సో ఆత్మ వంటిది అనేది ఎవరు చెప్పారు అని అంటే అంబేద్కర్ చెప్పారు, ఓకేనా? భారత రాజ్యాంగంలో రాజ్యాంగానికి ఆత్మ వంటిది రాజ్యాంగ పరిహార హక్కు అని అంబేద్కర్ చెప్పారు కదా. సో ఆ క్వశ్చన్ వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రిట్స్ ఉన్నాయి కదా, ఆ రిట్స్ అడిగారు, ఓకేనా? హెబియస్ కార్పస్ ఏపీ గ్రూప్ 2లో ఇది కూడా, అదే APPSC గ్రూప్ 2 ఇవన్నీ కూడా అంతే అమ్మా, APPSC గ్రూప్ 2లో వచ్చిన క్వశ్చన్సే. సో ఇది వచ్చేసి హెబియస్ కార్పస్ అనమాట, బందీ ప్రత్యక్ష అని చెప్పేసి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకి మాండమస్ ఇచ్చారు. నెక్స్ట్ ఏమి ఇచ్చారు, సెర్షియోరీ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకి కొవారెంటో ఇచ్చారు, ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఇది చూడండి మనకి ఆదేశిక సూత్రాలు అంటే మనకి నిర్దేశక నియమాలు అని అంటారు కదా, ఆదేశిక సూత్రాలు, నిర్దేశక నియమాలు. ఆ నిర్దేశక నియమాల్లో ఇది చూడండి, జీవనోపాధిని కల్పించడము, ఉచిత న్యాయస్థానాన్ని ఉచిత న్యాయం సహాయం అందించడము. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి ప్రసూతి సౌకర్యాలు కల్పించడము. ఓకేనా? నెక్స్ట్ చారిత్రక కట్టడాలను పరిరక్షించడము. ఇవన్నీ కలిపి ఒకటే క్వశ్చన్ కింద అడిగారనమాట. ఓకేనా? తర్వాత ఏంటి అంటే ప్రాథమిక విధులు. సో ఏ కమిటీ సూచనతోటి ప్రాథమిక విధులు, ఓకేనా, ఫండమెంటల్ డ్యూటీస్ అనేది వచ్చాయి అని అంటే స్వరణ్ సింగ్ కమిటీ సూచనల మేరకు వచ్చాయన్నమాట. అది వచ్చేసి అదొక క్వశ్చన్. నెక్స్ట్ వచ్చేసి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి ఏంటి 2002 86వ రాజ్యాంగ సవరణ చట్టం ఉంది చూసారా. సో దీని గురించి అంటే 11వ విధిని, ప్రాథమిక విధిని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు అని చెప్పేసి అడిగారు. అది 2002 86వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే చూడండి, ఇక్కడ రాష్ట్రపతి ఎన్నుకునే వాళ్ళ గురించి అడిగారు. ఎలక్టోరల్ కాలేజ్లో ఉండే వాళ్ళు ఉన్నారు కదా మనకి, ఎన్నిక పార్లమెంట్ ఉభయ సభల సభ్యులు అని చెప్పేసి ఇచ్చారు. ఎన్నికైన ఎంపీలు, ఎమ్మెల్యేలు. ఓకేనా? నెక్స్ట్ ఇదిగో ఇక్కడ ఉంది, ఎన్నికైన ఎంపీలు. ఓకేనా? సో ఇదొక క్వశ్చన్ ఎన్నికల గురించి. నెక్స్ట్ ఇంకా రాష్ట్రపతికి సంబంధించి ఇదిగోండి ఉపరాష్ట్రపతి గురించి. ఉపరాష్ట్రపతి గురించి కూడా సో ఏంటి ఇది అతను రాజ్యసభకి ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఉంటారు అని చెప్పేసి కూడా అడగడం జరిగింది ఉపరాష్ట్రపతి క్వశ్చన్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే ఇదిగోండి ఈ క్వశ్చన్ అడిగారు. ఓకేనా? సో ఏంటి అంటే కేంద్ర మంత్రుల సంఖ్య మొత్తం లోక్సభ సభ్యుల సంఖ్యలో 15%కి మించకూడదు అని చెప్పేసి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారని అడిగారు. అది వచ్చేసి ఏంటి అంటే 91వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 ద్వారా చేర్చడం జరిగింది. ఓకేనా? అంటే కొన్ని నాకు కనిపించినవి నేను చెప్తున్నాను. ఓకేనా? నా నోట్స్లో నేను చూసినవి. నెక్స్ట్ వచ్చేసి ఇది. ఓకేనా? సో ఏంటి రాష్ట్ర జాబితాలో అంశం ఖనిజ హక్కులపై. ఓకేనా? అది ఏమంటారు రాష్ట్ర జాబితాలోని అంశము. తర్వాత ఉమ్మడి జాబితాలో అంశము. ఉమ్మడి జాబితాలో అంశం వచ్చేసి ఇదిగోండి విద్య ఇచ్చారు, విద్య ఉమ్మడి జాబితాలో అంశము. ఓకేనా? నెక్స్ట్ మనకేంటి అంటే ఇదిగోండి ఈ క్వశ్చన్ ఇచ్చారు మనకేంటి సుప్రీంకోర్టు యొక్క నిర్మాణంలో న్యాయమూర్తుల సంఖ్యని ఎవరు నియమిస్తారంటే న్యాయమూర్తుల సంఖ్యను పెంచడము తగ్గించడం మీద ఉంటుంది కదా. సో దాని గురించి రాష్ట్రపతి, పార్లమెంట్ అట్లా ఇచ్చారు. ఇది వచ్చేసి న్యాయమూర్తుల సంఖ్యను పార్లమెంట్ నియమిస్తుంది అనమాట, పార్లమెంటే డిసైడ్ చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి న్యాయ వ్యవస్థ క్రియాశీలత అంటే జ్యుడిషియల్ యాక్టివిజం అని అంటారు కదా, ఇక్కడ ఉంది చూడండి జ్యుడిషియల్ యాక్టివిజం. ఈ జ్యుడిషియల్ యాక్టివిజంలో మనకి పిల్ గురించి కూడా ఉంది క్వశ్చన్ అడిగారు చూడండి. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఉంది కదా. సో ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది సో ఎవరికి ఈ చర్య వలన ఎవరికైతే హాని కలుగుతుందో వాళ్ళే న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి అని చెప్పేసి ఉండేది. సో తర్వాత ఇది చేంజ్ అయింది చూడండి. ఇది ఏంటి సామాజిక సంస్థలు ఎవరైనా అక్కడ ఏంటంటే మనకు సోషల్ లిటిగేషన్ అంటారని కూడా ఇచ్చారు అంతే కదా మరి. సో సోషల్ సామాజిక సంస్థలు ఎవరైనా కూడా కేసు వేసే అవకాశం ఉంటుంది పిల్ మీద. ఓకేనా? పిల్ వేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే ఇదిగోండి బల్వంతరాయ్ కమిటీ. ఓకేనా? So Balwantrai Mehta committee, next Ashok Mehta committee. So Ashok Mehta ఇవి ఏంటంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇయర్స్ ఒకటి అడిగారు. ఇంకొకటి ఏంటంటే అశోక్ మెహతా కమిటీలో రెండంచెల పద్ధతి ప్రవేశపెట్టాలి అని చెప్పేసి అడిగారు అనేది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి చూడండి దంత్వాలా కమిటీ. ఓకేనా? ఒక నిమిషం ఎక్కువ దంత్వాలా కమిటీ. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఎల్ఎం సింఘ్వి కమిటీ. ఓకేనా? So LM Singhvi committee. Next వచ్చేసి దంత్వాలా కమిటీ. ఓకే, మళ్ళీ ఇది చూడండి ఈ క్వశ్చన్ కూడా అడిగారు మనకి. ఏంటి అంటే 74వ రాజ్యాంగ సవరణ చట్టం అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే 1993 జూన్ 1 నుంచి మనకి అమల్లోకి వచ్చింది. ఓకేనా? 18 అంశాలపై. ఓకే, అదొక క్వశ్చన్.
నెక్స్ట్ ఎన్నికల సంఘం మీద, ఓకేనా? సో ఎన్నికల సంఘంలో కూడా ఏమడిగారు అని అంటే మనకి ఏమంటారు, ఈవీఎంలు ఎప్పుడు ప్రవేశపెట్టారు అని చెప్పేసి అంటే గోవాలో అని చెప్పేసి ఇచ్చారు కదా. సో ఏ ఇయర్ అంటే 1999లో పూర్తి స్థాయిలో గోవా అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎంలను ఉపయోగించారని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారు. నెక్స్ట్ ఈ ఎలక్షన్స్ అనేది మొదట ఎక్కడ ఏమని ఇచ్చారు అంటే ఏబీ బిట్ కింద ఇచ్చారు, ఏది రైట్ రాంగ్, ఏబీ కరెక్టా, ఏ కరెక్టా, బి కరెక్టా అన్నట్టుగా. సో ఇది వచ్చేసి రైటే, గోవా అసెంబ్లీ ఎన్నికల్లో మొదటిసారిగా. సెకండ్ వచ్చేసి ఏంటంటే క్వశ్చన్లో మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ అని ఇచ్చారనమాట. కానీ ఏంటి మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రయోగాత్మకంగా మొదటిసారి ఉపయోగించారనమాట. అదొక క్వశ్చన్, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, కేంద్ర ఎన్నికల సంఘం నిర్మాణానికి సంబంధించి. సో మనం చెప్పాం కదా, అంటే ఒక చైర్మన్ ఇద్దరు సభ్యులు ఉంటారంటే త్రిసభ్య కమిషన్ అని చెప్పేసి. సో కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించి కూడా క్వశ్చన్ అడిగారు, అంటే నిర్మాణం ఒక చైర్మన్ మరియు ఇద్దరు సభ్యులు. నెక్స్ట్ ఈ క్వశ్చన్ కూడా అడిగారు కదా మనకి, ఏంటి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా 21 ఇయర్స్ నుంచి ఓటింగ్ 18 ఇయర్స్కి తగ్గించారు అని అంటే 61వ రాజ్యాంగ సవరణ చట్టం 1988 ద్వారా 21 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్కి తగ్గించడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఒక చైర్మన్ మరియు ఇద్దరు సభ్యులు అనమాట, ఓకేనా? సిఈసి యొక్క నిర్మాణము. నెక్స్ట్ వచ్చేసి ఎన్జేఏసీ గురించి. సో ఎన్జేఏసీ గురించి కూడా మనకు అడిగారు కదా, 2015 అక్టోబర్ 16th ఈ కొలీజియం ఎన్జేఏసీ చెల్లదు అని చెప్పేసి రాజకీయ న్యాయమూర్తుల జోక్యం ఇందులో ఉంది అని చెప్పేసి చెల్లదు అని అన్నారు కదా. ఈ ఎన్జేఏసీ అమల్లోకి వచ్చింది 2015 నుంచి. ఇది ఎన్జేఏసీ మీద కేసు వేస్తే 2015 నుంచి ఆ తీర్పు అనేది అమల్లోకి వచ్చింది, ఓకేనా? ఇదనమాట. నెక్స్ట్ ఇంకా మనకి ఈ నదీ జలాల గురించి కూడా అడిగారు, 263 ఆర్టికల్లో ఉంది కదా, వాటర్ డిస్ప్యూట్స్ సంథింగ్ అడిగినట్టున్నారు. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఇది కూడా అడిగినట్టున్నారు, ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 89 ప్రకారం అని చెప్పేసి కూడా అడిగారు కదా, ప్రజా ప్రాతినిధ్య చట్టం గురించి ఇది, ఓకేనా? సో ఇవన్నమాట మనకి ఏంటి అంటే ఇండియన్ పాలిటీలో నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ నుంచి వచ్చిన క్వశ్చన్స్. జస్ట్ నాకు చూసుకున్నాను అనమాట నిన్న, జస్ట్ ఎలా వచ్చింది పేపర్ ఏంటి, నిన్న నా నోట్స్ ఏమైనా నాకు ఉపయోగపడుతుందా ఒకవేళ ఇన్ ఫ్యూచర్ ఏమైనా క్లాసెస్ చెప్పాలంటే అనే ఉద్దేశంతో నేను చూడడం జరిగింది. సో ఈ క్వశ్చన్స్ అనేవి ఇండియన్ పాలిటీలో వచ్చాయన్నమాట, ఓకేనా? So thank you.
So ఇదొకటి మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇది ఏంటంటే యూనియన్ లిస్ట్లో హైకోర్టుల గురించి ఉంటుంది కేంద్ర జాబితాలో, ఓకేనా? సో అది ఒకటి. ఇంకొకటి ఏంటి అని అంటే మనము పార్లమెంటరీ ఉన్నాయి కదా, ఇవి క్వశ్చన్ అవర్ గురించి కూడా అడిగారు. సమావేశాలు ప్రారంభమైనప్పుడు అదే అంటే ముఖ్యంగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అడగడానికి చూడండి, అయితే స్టార్ గుర్తుతో ఉన్నవి అని ఉంటాయి కదా. సో ఇంపార్టెంట్, ఒక రోజులో గరిష్టంగా అడగడానికి ఉన్నటువంటి ప్రశ్నల సంఖ్య 230. కానీ ఎగ్జామ్లో అడిగింది ఏంటి అని అంటే సో ఆ ప్రశ్న అనేది ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు మాత్రమే అడగడానికి ఉపయోగించేది ఏంటి అని అంటే మనకి స్టార్ గుర్తున్న ప్రశ్నలు అని అంటారు. సో ఇది వచ్చేసి క్వశ్చన్ అవర్ గురించి. నెక్స్ట్ వచ్చేసి జీరో అవర్ గురించి కూడా అడిగారు అనమాట, ఓకేనా? సో జీరో అవర్, నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ అవర్ అనమాట, ఓకేనా? ఈ క్వశ్చన్ అవర్ ఎప్పుడు యూజ్ చేస్తారని అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయి అని చెప్పేసి అని అనుకున్న సందర్భంలో సో మనం ఈ క్వశ్చన్ అవర్లోనే క్వశ్చన్స్ అడగడం అనేది జరుగుతుందన్నమాట. ప్రశ్నోత్తరాల సమయం అని కూడా అంటారు. సో ఇవి రెండు నేను మర్చిపోయాను, సో ఇవి కూడా చూసుకోండి.